హాయ్, నమస్తే, welcome to VSK News TV. ఒక breaking news చూస్తున్నాం. దిల్సుఖ్నగర్ బాంబు కేసులో హైకోర్టు ప్రధాన తీర్పు ఒకటి ఇచ్చింది. గతంలో ఎన్ఐఏ ఇచ్చినటువంటి కోర్టు తీర్పు ఈ బాంబు నిందితులైనటువంటి భత్కలు, రియాజులకు మిగతా మొత్తం ఐదుగురికి ఉరిశిక్ష ఖరారు చేసింది. అయితే దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో ఆశ్రయించిన వీరికి ఈరోజు హైకోర్టు కూడా ఎన్ఐఏ ఇచ్చినటువంటి ఉరిశిక్షనే ఖరారు చేసింది. మనకు తెలుసు, 2013లో దిల్సుఖ్నగర్లోనే రెండు ప్రధానటువంటి ప్రాంతాలలో, బస్ స్టాప్లోను ఒక హోటల్ సమీపంలో బాంబులు పేలిన సంఘటన మనకు తెలుసు. సైకిల్ మీద వచ్చేసి వాళ్ళు బాంబులు పెట్టేసి, ఎక్కడ రద్దీగా ఉంటుందో ఆ ప్రాంతంలో బాంబులు పెట్టేసి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అలజడి సృష్టించే ప్రయత్నం చేసిన పాకిస్తాన్ కుట్రదారులుగా రియాజ్ అండ్ భత్కల్కి ప్రధాన నిందితులుగా ఈ కేసులో అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇవి 2016లో ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు ఈ ఎన్ఐఏ ఇచ్చినటువంటి కోర్టు తీర్పు అయినటువంటి ఉరిశిక్ష ఫైనల్గా తీర్పు వేయడం జరిగింది.